ఇదే నా అంజలి. సాయినాథ నీకిదే నా అంజలి. షిరిడి సాయి అందుకో నా సుమాంజలి. సాయినాథ నీకిదే నా అంజలి. షిరిడి సాయి అందుకో నా సుమాంజలి. నిన్నే సేవించెదా నిన్నే పూజించెదా, నిన్నే సేవించెదా నిన్నే పూజించెదా, సర్వస్వం నీకే అర్పించెదను. సాయినాథ నీకిదే నా అంజలి. షిరిడి సాయినాథ అందుకో నా సుమాంజలి. కలిమాయను ఆపుమని భూదేవి నిన్ను వేడగా, కైలాసం వదిలి షిరిడికే తెంచిన ప్రేమమూర్తి సాయి నీకిదే అంజలి. సాయినాథ నీకిదే నా అంజలి. షిరిడి సాయి అనాథ అందుకో నా సుమాంజలి. కలిమిలేములలోన తలచినంత మాత్రాన, కష్టాలలోన పిలిచినంత మాత్రాన, అల్లా మాలిక్ అంటూ అంత శ్రమ కోర్చే అభయదాత సాయి నీకిదే అంజలి. సాయినాథ నీకిదే అంజలి. షిరిడి సాయినాథ అందుకో నా సుమాంజలి. ఒంటరిగా పుట్టితిమని ఒంటరిగా పోయేదమని, జగమంతా మిథ్యయని ఆత్మయే సత్యమని, ముక్తిదాత సాయి నీకిదే అంజలి. సాయినాథ నీకిదే అంజలి. షిరిడి సాయినాథ అందుకో నా సుమాంజలి. సాయినాథ నీకిదే నా అంజలి. షిరిడి సాయినాథ అందుకో నా సుమాంజలి.